Dalitseena state working president, Kancharapalem, Indiranagar one. ఈరోజు సావిత్రిబాయి పూలే గారు నూట తొంభై నాలుగవ దీని జయంతి ఉత్సవాలు దళితసేన ఆధ్వర్యంలో ఆమెకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. కుల వివక్షపై పోరాటం చేయడంలో సావిత్రిబాయి పూలే దంపతులు ముందు వరుసలో ఉంటారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చదువుకుంటున్న రోజుల్లో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న సావిత్రిబాయి పూలే ఆడపిల్లలు చదువుకోవడం ఎంత కష్టమో అర్థం చేసుకున్నారు. అందుకే ఆమె బాలికలకు విద్య అందించాలని ఆమె పోరాటం చేసేవారు. ఆమె విద్యావేత్త మాత్రమే కాదు, ఒక అద్భుతమైన కవయిత్రి కూడా. జీవితంలో వివక్ష, కులాగత్యాలు, బాల్య వివాహాలకి వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు చేశారు. ఆమె కావ్య పువ్వులు అనే కవిత ఆమె చేతి నుంచి జాలువారింది. అందులో ఉన్న కవితలు సమాజంలో అవిద్యని రూపుమాపి కులాలకు అతీతంగా అందరూ విద్య హక్కు కలిగి ఉండాలనే భావాలతోనే రాసినవి. బాల్య వివాహాలు అడ్డుకునేవారు. బాలికలు చేయవలసిన వివాహం కాదు, చదువుకునేలా చేయాలని ఇంటింటికి వెళ్ళి చెప్పేవారు. ఆ కాలంలో అలా చెప్పడం అంటే సాహసమనే చెప్పాలా. అలాగే ఆమె ఇంటింటికి వెళ్తే ఆ ముఖం మీద తలుపులు వేసేవారు, దూషించేవారు. నీలాగా మా పిల్లలు కూడా రోడ్ల వెంట తిప్పాలా అంటూ అవమానించేవారు. కానీ సావిత్రిబాయి పూలే అవేం పట్టించుకోకుండా తన పట్టు ఎడవకుండా ఆడపిల్లలు చదువు కోసం పోరాటం చేసేవారు. పద్దెనిమిది వందల తొంభై కాలంలో ప్లేగు వ్యాధితో నరకయాతన పడుతున్న పిల్లలకి చికిత్స అందించేలా సావిత్రిబాయి పూలే అంతా కృషి చేశారు. అంతేకాదు, అప్పుడు ఆర్థిక సంక్షోభంలో సైతం రెండు వేల మంది చిన్నారులకి ఆహారం పెట్టి తన గొప్ప మనసును చాటుకున్న మానవతామూర్తి సావిత్రిబాయి పూలే. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న దళితసేన city convener Golamala Meena, city president Putta Kameswararao, city secretary Patnala Jhansi Rani, ప్రేమని మరికొంతమంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.